ఆయన పుట్టినరోజు జరిగింది. ఆయన అంబేద్కర్ గారు అందుకు నిరసనగా నైన్టీన్ ఫిఫ్టీ వన్లో ఇంకా వేరే కారణాలు ఉన్నప్పటికీ ఈ కారణంను కూడా కలిపి రిజైన్ చేసిండు. నైన్టీన్ ఫిఫ్టీ త్రీలో కాకా కాలేకర్ కమిషన్ ఏర్పాటు చేస్తే ఆ రిపోర్టు నైన్టీన్ ఫిఫ్టీ ఫైవ్లో వస్తే నెహ్రూ గారు దాన్ని పార్లమెంట్లో పెట్టకుండానే రిజెక్ట్ చేసి పడేసిండు. ఆ తర్వాత ఎవడు బీసీ కమిషన్ గురించి మాట్లాడలే. సీన్ కట్ చేస్తే నైన్టీన్ ఫిఫ్టీ ఫైవ్ తర్వాత నైన్టీన్ సెవెంటీ సెవెన్లో ఇరవై రెండు సంవత్సరాల తర్వాత జనతా గవర్నమెంట్ వచ్చినాక అందులో ఉండే బీసీ సోదరులు, ముఖ్యంగా యాదవులు, వాళ్ళ పట్టుదలతో మండల్ కమిషన్ వచ్చింది. ఆ మండల్ కమిషన్ రికమెండేషన్స్ నైన్టీన్ ఎయిటీలో ఇస్తే మళ్ళీ దాన్ని ముట్టుకోలే ఎవరు, ఎందుకంటే మళ్ళీ ఇందిరాగాంధీ వచ్చి కూర్చుంది అక్కడ. నైన్టీన్ ఎయిటీ నుంచి నైన్టీన్ నైంటీ దాకా ఎవడు ముట్టలే. నైన్టీన్ నైంటీలో మళ్ళీ విపి సింగ్ గారిని శరద్ యాదవ్ గారు ప్రెషర్ పెట్టి తీసుకొస్తే కోర్టులకు పోగానే స్టే వచ్చింది. నైంటీ త్రీలో అమలైనవి. మన రాష్ట్రంలోకి వచ్చేస్తే నైన్టీన్ సెవెంటీ వన్ నుంచి ఇరవై ఏడు శాతం రిజర్వేషన్ అమలైంది. సో ఇదంతా కూడా బీసీలను మోసం చేసిన పార్టీల చరిత్ర. నైన్టీన్ హండ్రెడ్ ఎయిట్ నైంటీలో మండల్ కమిషన్ రికమెండేషన్ అమలనగానే బీజేపీ కమండల్ యాత్ర చేసింది, వీళ్ళకి రిజర్వేషన్లు రావద్దు అని. అంతకుముందే నైన్టీన్ సెవెంటీ నైన్లో కర్పూరి ఠాకూర్ గారు బీహార్లో ఓబీసీ రిజర్వేషన్ తెస్తే అప్పుడున్న జనసంఘ్, బీజేపీ ఇంకా రాలే అప్పటికి, జనసంఘ్ కర్పూరి ఠాకూర్కు మద్దతు విరమించి ఆయన గవర్నమెంట్ పడగొట్టింది. అట్లానే విపి సింగ్ గవర్నమెంట్కు మద్దతు విరమించి విపి సింగ్ గవర్నమెంట్ పడగొట్టింది. అడగకుండానే ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్స్ రెండు వేల పంతొమ్మిదిలో వారం రోజుల్లో భారతదేశం మొత్తం అమలు చేసింది. మరి ఆరు ఏడు నెలల నుంచి మనం పోరాటం